Please subscribe our channel Super Women Channel by Muttamsetti Lavanya. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విజ్ఞానవంతమైన వీడియోలు మీకు అందిస్తామని తెలియజేస్తున్నాం. నాలుక రంగు బట్టి రోగాలు చెప్పవచ్చు. సో మన ప్రతి వ్యక్తి యొక్క శరీరము రోగము కానీ సోకినట్లయితే ఏదో ఒక రీతిలో మనకి సంకేతాన్ని అందజేస్తూ ఉంటుంది. వాటిని మనం తెలివిగా గుర్తించి దానికి తగినటువంటి చికిత్సని పొందాలి. లేనట్లయితే అనేక ఇబ్బందులు పడాల్సి వస్తుందన్నమాట. అవి ఏమిటి చూద్దాం. నాలుక రంగు బట్టి రోగాలు ఎలాగో చెప్పవచ్చు అనేది మనం చూద్దాం. ఇప్పుడు చూడండి, సహజ సిద్ధమైనటువంటి నాలుక. మరి ఈ నాలుక ఈ విధంగా ఉన్నట్లయితే నార్మల్గా ఉన్నట్లు, డిసీజ్ లేనట్లే. మనకు తెలుసు నాలుక ఈ పళ్ళ మధ్య ఆహారం తయారుచేసేదానికి మరియు తర్వాత తన మీద ఉన్నటువంటి టేస్ట్ బడ్స్ ఆహారం యొక్క రుచిని తెలియజేసేదానికి ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. సో ఇది సహజసిద్ధమైనటువంటి నాలుక. నెక్స్ట్ చూడండి ఎంత పాలిపోయినట్లుగా ఉంది. మరి ఈ విధంగా ఉన్నట్లయితే నాలుక ఇది ఇన్ఫెక్షన్ సోకినట్లు. కాబట్టి దీనికి తగినటువంటి చర్యలు తీసుకోవాలి. హాస్పిటల్ పోయి డాక్టర్ సలహాలు పాటించాలి మనం. నెక్స్ట్ చూద్దాం. చూడండి ఎంత రెడ్డిష్గా ఉంది ఈ నాలుక. ఇది అలర్జీని తెలియజేస్తుంది. అలర్జీ కానీ ఉన్నట్లయితే ఈ విధంగా నాలుక రెడ్డిష్గా ఉంటుంది. సో కాబట్టి మనం ఈ నాలుక ఈ విధంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా హాస్పిటల్ పోయి తగినటువంటి మెడిసిన్స్ మనం వాడాలి. నెక్స్ట్ చూడండి, మ్యాంగో కలర్లో ఉంది ఈ నాలుక. మరి రకరకాల కలర్స్ మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇది ఈ కలర్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా అది బ్యాక్టీరియా సోకినట్లు అనమాట. కాబట్టి దానికి తగినటువంటి మనం మెడిసిన్స్ తీసుకోవాల్సి వస్తుంది అన్నమాట. నెక్స్ట్ చూడండి, వ్యక్తికి సరిగా ఆక్సిజన్ శరీరానికి అందకపోతే మరి ఆ బాడీ అంతా కూడా మార్పు చెందుతుంది. ముఖ్యంగా నాలుక చూడండి, ల్యాక్ ఆఫ్ ఆక్సిజన్, ఆక్సిజన్ తక్కువైన దానివల్ల ఆ నాలుక యొక్క వర్ణము కూడా మారిపోయింది. కాబట్టి దీన్ని ఈ విధంగా ఉన్నప్పుడు అలర్ట్ అయ్యి వెంటనే హాస్పిటల్కి సంప్రదించి మరి తగినటువంటి మెడికేషన్ తీసుకోవాలి. నెక్స్ట్ చూడండి, నాలుక ఇప్పుడు ఈ వర్ణంలో కానీ ఎవరికైనా ఉన్నట్లయితే వాళ్ళకి ఖచ్చితంగా హార్ట్ డిసీజ్ ఉన్నట్లు, హృదయ సంబంధిత రోగాలు ఉన్నట్లు అనమాట. వీరు అర్జెంటుగా హాస్పిటల్ని సంప్రదించి మరి దాని చికిత్స తీసుకోవాలి. నెక్స్ట్ చూద్దాం. మరి ఈ విధంగా అనేక వర్ణాలు, వివిధ వర్ణాలు, ఏ వర్ణం ఉంటే ఏ రోగాలు ఉంటాయో అనేటువంటి అన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకున్నాం. కాబట్టి ఆ రోగాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ రోగానికి తగ్గట్టుగా మనం మెడిసిన్స్ తీసుకొని వాడుకొని నివారణ చేసుకోవాలి. So please subscribe Super Woman channel. This is our channel. మరి ఈ వీడియో మీకు ఎంతో నచ్చి ఉంటుందని అనుకుంటున్నాము. మరి దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.